కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు తన పాపమునకు నొందినవాడు ధన్యుడు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు నేను మౌనునై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి దివారాత్రులు నీ చెయ్యి బరువుగా నుండెను నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని యహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని నీవు నా పాప దోషమును పరిహరించియున్నావు కావున నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు విస్తార జల ప్రవాహములు పొరలివచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు నా దాగుచోటు నీవే శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు నీకు ఉపదేశము చేసెదను నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను నీమీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను బుద్ధి జ్ఞానములేని గుర్రము వలినైనను కంచర గాడిద వలినైనను మీరు ఉండకుడి అవి నీ దగ్గరకు తేబడునట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి యుహోవా ఎందు నమ్మికయుంచువాని కృప ఆవరించుచున్నది నీతిమంతులారా యుహోవాను బట్టి సంతోషించుడి ఉల్లసించుడి యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి ఆమెన్ ప్రభువా